సంప్రదాయమో మూఢనమ్మకమో ఏదైనా పెద్దలు చేసిన పని పసిపిల్లాడి ప్రాణాల మీదకొచ్చింది. త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. చేపపిల్ల గొంతులో ఇరుక్కుని విలవిల్లాడింది పసిప్రాణం.
ఇప్పుడే మెయిన్ బాగా పట్టుకో.
డాక్టర్లు పెద్ద కసరత్తు చేసి చిన్నారి గొంతులో ఇరుక్కున్న చేప పిల్లలను బయటకు తీశారు. ఈ సంఘటన Kurnool జిల్లాలో జరిగింది.
పట్టుకోండి సార్, పట్టుకోండి. ఇప్పుడే మెయిన్ బాగా పట్టుకో.
ఆదోనిలోని కౌడల్పేటలో ఉంటున్న బందేనవాజ్ మొహమ్మదీ దంపతులకు 4 నెలల కుమారుడున్నాడు. వాళ్ళ సాంప్రదాయం ప్రకారం పిల్లాడి పెదాలకు చేపను తాకిస్తే ఆరోగ్యంగా ఉంటాడని నమ్ముతారు. అందుకే 4 నెలల చిన్నారి పెదాలకు చేపను తాకించే ప్రయత్నం చేశారు. కానీ చేతిలోని చేప జారి పిల్లాడి నోట్లో పడి గొంతులో ఇరుక్కుపోయింది. దీంతో పసిపిల్లాడు ఊపిరి తీసుకోలేక అపస్మారక స్థితిలోకి వెళ్ళాడు.
ఇప్పుడే మెయిన్ బాగా
తల్లిదండ్రులు హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లారు. వైద్యులు అతి కష్టం మీద పసిపిల్లాడి గొంతులో ఇరుక్కున్న చేప పిల్లను బయటకు తీశారు. దీంతో చిన్నారికి ప్రాణాపాయం తప్పింది. తల్లిదండ్రులు కూడా ఊపిరి పీల్చుకున్నారు.
ఇప్పుడే మెయిన్ బాగా పట్టుకో.
ఇక్కడే ఫిష్ కూడా అక్కడే ఉంది.
పట్టుకోండి సార్, పట్టుకోండి. ఇప్పుడే మెయిన్ బాగా పట్టుకో.
చేప తిప్పాలని ఒకరు చెప్పిన దానికి ఈ ఆడవాళ్ళు ఏం చేసినారు, ఇట్లా తిప్పినారు, ఇట్లా నోటి నుంచి ఇట్లా అన్నారు. అది ఆ పిల్లోడు గుంజుకున్నాడు అంతే. ఆ టైంలో ఏం మాకు తోచడం లేదు. ముందు హాస్పిటల్కి వస్తుంది, దేవి నర్సింగ్ హాస్పిటల్కి వచ్చి ఈడ డాక్టర్ని చూపిస్తే, కానీ అప్పటిదప్పుడే వాళ్ళు చేసిన సాయం మేము జన్మలో తీర్చుకోలేము, రుణం తీర్చుకోలేము. చేప తిప్పాల.